దేవుడికి vadibiyyam పోసినప్పుడు తిరిగి మనకు కొన్ని బియ్యం ఇస్తారు కదండి. మరి ఆ బియ్యాన్ని మన సాంప్రదాయ పద్ధతిలో ఏం చేయాలో మీకు తెలుసా అండి? నాకైతే చాలా సంవత్సరాలు తెలియదండి. తర్వాత పెద్దవాళ్ళు చెప్పగా నేను తెలుసుకున్నాను. అయితే ఇది మీకు కూడా యూజ్ అవుతుందనే ఉద్దేశంతో అయితే మీకు ఈ వీడియోలో తెలియజేయటం అయితే జరుగుతుందండి. అయితే దేవుడికి పెట్టినటువంటి పోసినటువంటి vadibiyyamni మళ్ళీ దేవుడికే నైవేద్యంగా పెట్టడం అనేది కరెక్ట్ కాదు అని అంటారు. మరి ఏం చేయాలి అన్నట్లయితే, vadibiyyam పోయడం అనే ఆచారం పద్ధతి తెలంగాణలోనే ఎక్కువగా ఉంటుంది కదా. తెలంగాణ వాళ్లకు ఖచ్చితంగా ఇంటింటికి కూరాడకుండా ఖచ్చితంగా ఉంటుంది. అలా vadibiyyam పోసినప్పుడు ఆ vadibiyyamni వండి కూరాడు కుండ కాడ దీపారాధన చేసి ఆ నైవేద్యాన్ని అయితే మీరు పులిహోరే కావచ్చు, పరమాన్నమే కావచ్చు, ఏదైనా వండేసేసి అది ఆ కూరాడు కుండకు నైవేద్యంగా పెట్టి ఆ తర్వాత అందరికీ పంచుకోవాలి, మనం కూడా తినాలి. ఇది అసలైన పద్ధతి. ఈ ట్రెడిషనల్ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.